ఏపీలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడానికి విజయవాడకు చేరుకుంది కేంద్ర బృందం. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి నేతృత్వంలో ఈ కేంద్ర బృందం పర్యటిస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో బృందం మొత్తం కలియ తిరుగుతోంది. వరద నష్టాన్ని అంచనా వేయబోతున్నారు కేంద్ర బృందం. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో కలిసి ఒక సమీక్ష జరపబోతున్నారు. కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో కేంద్ర బృందం పర్యటించనుంది. ఈ ఆకస్మిక వరదలకు ఏ ఏ ప్రాంతాలు ప్రభావితమయ్యాయి, ఎంత మేర నష్టం వాటిల్లింది అనే దానికి సంబంధించి అంచనా వేయడానికి కేంద్ర బృందం విజయవాడకు చేరుకుంది. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి నేతృత్వంలో ఏపీలో కేంద్ర బృందం పర్యటిస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు మొత్తం హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే కూడా నిర్వహిస్తున్నారు. వరద నష్టాన్ని అంచనా వేయబోతోంది కేంద్ర బృందం. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో సమీక్ష కూడా చేశారు. కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ఈ కేంద్ర బృందం పర్యటించబోతోంది.